ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా రెయిన్బో హాస్పిటల్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ సతీష్ గారికి, జిఎస్ఎల్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ సాయి గీత గారికి, మన పిహెచ్సి డాక్టర్స్కి, మెడికల్ సిబ్బందికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులకు, అలాగే చిన్నపిల్లల తల్లిదండ్రులకు, చిన్నపిల్లలకు కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనరల్గా మన ఈ గ్రామీణ ప్రాంతాల్లో అవేర్నెస్ లేకపోవడం వల్ల మనకు వచ్చినటువంటి వ్యాధులన్నీ కూడా చాలా ముదిరిపోయిన తర్వాత, అవి సీరియస్ కండిషన్లోకి వెళ్ళిన తర్వాత మాత్రమే చూసుకోవడం జరుగుతుంది. చాలా పేషెంట్లు చాలామందిని నేను కలుస్తుంటాను, పరామర్శిస్తుంటాను, గ్రామీణ ప్రాంతాల్లో చూస్తుంటాను. ఎక్కడ చూసినా మన నెగ్లిజెన్సీ వల్లే వ్యాధి ముదిరిపోవడం, లేదా మన నెగ్లిజెన్సీ వల్లే వ్యాధి ముదిరిపోయి చనిపోవడం కూడా జరుగుతుంది. కొన్ని ఆటల్లో చూస్తే అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, చనిపోయారు. రాత్రి మాత్రం బాగానే ఉన్నాడు, పొద్దున హార్ట్ అటాక్ వచ్చింది, ఎర్లీ మార్నింగ్ చనిపోయాడు అని చెప్పేసి ఒక కబురు వస్తుంది. అదేంటారు నిన్న బాగానే ఉన్నాడంటే అతని బాడీలో ఉన్న కండిషన్ ఏంటో ఎప్పుడు చెక్ చేసుకోవడం మానేస్తాడు. అలాగే చూస్తే ఆడపిల్లలు మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ అనారోగ్యాలకు గురవుతారు. ఎందుకంటే సరైనటువంటి శానిటేషన్ లేకపోవడం, సరైనటువంటి అవగాహన లేకపోవడం, అక్కడ సరైనటువంటి మెయింటెనెన్స్ లేకపోవడం, రకరకాలుగా కారణాల వల్ల ఎక్కువ మంది మహిళలు క్యాన్సర్కు బారవుతున్నారు. గడిచినటువంటి ఈ సంవత్సరంలో కానీ చూసినట్లయితే వందలాది పేషెంట్లు నేను బసవతారకం హాస్పిటల్కి రెఫర్ చేయడం, చాలామందికి మన స్వతంత్రాలో ఉన్నటువంటి జిఎస్ఎల్ క్యాన్సర్ హాస్పిటల్కి రెఫర్ చేయడం, ఎన్నోసార్లు డాక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఎలా ఉందంటే గతంలో షుగర్ అనే దానికి ఎలా ఉండేదో ఇప్పుడు క్యాన్సర్ అనేది ఆ విధంగా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మహిళలు ఎక్కువ వస్తుంది. మన ఇది కానీ తొలి దశలో, ఆ యొక్క తొలి దశలో కానీ ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్ కానీ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుద్ది. చాలామందికి అపోహ ఉంటుంది, క్యాన్సర్ కానీ వస్తే తగ్గదేమో అని అనుకుంటారు. నేను చాలామందికి వైద్యం చేయించాను, వాళ్ళలో కూడా చూసాం. First stage, second stage, third స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా రికవర్ అయ్యారు. ఇంక వన్స్ ఫోర్త్ స్టేజ్ ఎంటర్ అయిన తర్వాత ఏదో చేస్తున్నాం కానీ ప్రయోజనం లేదు, తాత్కాలికంగా కొన్ని రోజులు నడుస్తుంది, ట్రీట్మెంట్ నడుస్తుంది, తర్వాత వాళ్ళ కాలం చేసేస్తున్నారు. కేవలం మన అవగాహన అనేది లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఒక స్క్రీనింగ్ టెస్ట్లు మనకి ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది అనేది ఎప్పుడైతే డాక్టర్లు అవేర్నెస్ కోసం మీ అందరికీ క్యాంపులు పెట్టి వాళ్ళు ఎంతో శ్రమ తీసుకున్నప్పటికి కూడా మనం దాన్ని లైట్ తీసుకుంటాం. ఎలా లైట్ తీసుకుంటాం అంటే నాకేం జబ్బు లేదులే అని కొంతమంది, అనవసరంగా టెస్ట్ చేయించుకుంటే ఏదో కొత్త జబ్బు బయటపడతానని చెప్పి ఆందోళనతో కొంతమంది టెస్టులు చేయించుకోవడం మానేస్తున్నారు. ఖచ్చితంగా మనం టెస్ట్ చేయించుకుంటే నెగిటివ్ వచ్చింది, బ్రహ్మాండంగా హ్యాపీ, మళ్ళీ టూ త్రీ ఇయర్స్ వరకు దాని గురించి ఆలోచించక్కర్లేదు. పాజిటివ్ వచ్చింది, ట్రీట్మెంట్ చేయించుకుంటే రెక్టిఫై అవుద్ది. కానీ మొత్తం కంప్లీట్గా లాస్ట్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఏది కూడా రెక్టిఫై కాదు. అంటే చాలా అవగాహనతో మనం కానీ ముందుకు వెళ్ళినట్లయితే దాన్ని ఖచ్చితంగా నిర్మూలించగలుగుతాం. ఇప్పుడు ట్రీట్మెంట్ వచ్చింది, ఎర్లీగా టీకాలు వచ్చినాయి. ఈ టీకాల ద్వారా కూడా మనం వ్యాధులు రాకుండా నివారించవచ్చు. ఇప్పుడు పరిస్థితి ఎంత భయంకరంగా మారిపోతుందంటే ప్లాస్టిక్, విపరీతమైన ప్లాస్టిక్ చూసి ప్లాస్టిక్ ద్వారా మనకి క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి ఎక్కువ. ఆ ప్లాస్టిక్ ఎలా ఉందంటే వాటర్ బాటిల్ ఒకటి మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు ప్లాస్టిక్ది, వాటర్ దాన్ని క్లీన్ చేయకుండా ఫిల్ చేస్తున్నాడు. మనం బిస్లరీ వాటర్ తాగుతున్నాం అన్న ఫీలింగ్ మాత్రం మనకుంది. నేనే మా వాడిని మంచినీళ్ళు అడిగితే ఇప్పుడు వెళ్ళి ఏ కిలో వాటర్ తీసుకొస్తారు, టకటక మనం మూతేస్తారు, తాగేస్తాం. ఆ మైక్రో ప్లాస్టిక్ అనేది మనకు తెలియకుండానే మన బాడీలో ఆర్గాన్స్లోకి అన్నింటిలోకి వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి వస్తువులో కూడా ఈవేళ ప్రతి దానికి ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ కవర్స్, అలాగే ప్లాస్టిక్తో ప్యాక్ చేసినటువంటి ప్యాకెట్ ఫుడ్, ఇవన్నీ కూడా మనకు తెలియకుండా వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు హీట్ మీద ప్యాక్ చేస్తారు. ఇప్పుడు రెస్టారెంట్లో ఒక ఫుడ్ మనం పర్చేస్ చేసుకుంటే దాన్ని హీట్ మీద ప్యాక్ చేస్తున్నారు. హీట్ మీద ప్యాక్ చేసి దాన్ని సీల్ వేస్తున్నారు. ఆ హీట్ వల్ల ఆ ప్లాస్టిక్లో ఉన్నటువంటి ఆ మైక్రోన్స్ ప్లాస్టిక్స్ అంతా కూడా ఆ యొక్క కణాలన్నీ అందులోకి వెళ్ళిపోయి మనం ప్లాస్టిక్గా మారిపోతుంది. దానివల్ల క్యాన్సర్ వస్తుంది. అలాగే రకరకాల రసాయనాలు, ఎరువులు, పురుగుల మందులు పంటలకు వేసేస్తున్నారు. మనం వెజిటబుల్స్ తింటే ఆరోగ్యంగా ఉంటారని వారు పూర్వం అయితే, ఇప్పుడు భయానకంగా మారింది. వెజిటబుల్స్ తింటే ముందే క్యాన్సర్ వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే వంగతోట పెంచుకుంటే కూడా మనం చూస్తే మన గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఆ వంగతోటకు రోజు స్ప్రే చేస్తున్నారు. బెండతోటకి బెండకాయ కూర వేసుకుని తిందామని అంటే అది రెండు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు. ధాన్యానికి భయంకరమైనటువంటి ఎరువులు, పురుగుల మందులు, పది బస్తాలు వేసేస్తున్నారు ఎరువులు. కనీసం వారానికి ఒకసారి పురుగుల మందులు కొడుతున్నారు. ఇవన్నీ కూడా క్యాన్సర్ అవశేషాలు మన బాడీలో పెంచేస్తున్నాయి. ముఖ్యంగా ఆడపిల్లలు కానీ చూసినట్లయితే, ఈ మధ్య నేను ఒక కాన్సెప్ట్ కానీ చూసినట్లయితే అసలు ఆడపిల్లల్లో కూడా పిల్లలు పుట్టే తత్వం తగ్గిపోతుంది. థర్టీ ఇయర్స్ వచ్చేసరికి పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోతుంది.
ఎక్కడ చూసినా ఐవీఎఫ్ సెంటర్స్, ఫెర్టిలిటీ సెంటర్స్ ఎంత దారుణంగా ఉంది అని అంటే చూడండి. ఇప్పుడు రాజమండ్రి మీరు కానీ చిన్న సిటీని కానీ చూసుకుంటే పొద్దున్న లేస్తే పిల్లలు పుట్టట్లేదని దాని ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళ కోసం ఎన్ని కొత్త హాస్పిటల్ వచ్చినాయి చూడండి. హైదరాబాద్లో చూస్తే ఎన్ని వచ్చాయి, వైజాగ్, విజయవాడ, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కి ఇవన్నిటికి కూడా కారణం మన అవగాహన లేకపోవడం. డాక్టర్స్ కష్టపడి అధికారులు చూడండి, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఒక మండల మేజిస్ట్రేట్ గారు ఇక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ గారు. ఆవిడకి ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుంది, ముప్పై ఆరు గ్రామాలకి ఆవిడ ఆఫీసరు, చాలా పనులు పెండింగ్ ఉంటుంది. అటు సీఎంఓ నుంచి ఉంటుంది, ఇటు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఉంటుంది, రకరకాల డిపార్ట్మెంట్ నుంచి ఉంటాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్, సీసీఎల్ఏ అన్నీ ఉంటాయి. కానీ ఒక్క మీకు అవగాహన కల్పించడానికి వారు ఇక్కడ నుంచి ఈ రోజంతా టైం స్పెండ్ చేశారు. కానీ దీని గురించి వారు చెప్పే నాలుగు విషయాలు అర్థం చేసుకోవడానికి ఎంతమంది ముందుకు వస్తున్నారు అనేది ఆలోచించండి. అలాగే ఎంపీడీఓ గారు వచ్చారు. వారికంతా ఈ మండలం అంతా డెవలప్ చేయడం నిరంతరం శ్రమే. అన్ని డిపార్ట్మెంట్లు వారి దగ్గరే ఉంటాయి, అన్ని డిపార్ట్మెంట్లు వారు చూసుకోవాలి. మీకోసం వచ్చి ఈరోజు ఈ యొక్క అవగాహన సదస్సు పెట్టి జనాలకు ఒక మంచి అవేర్నెస్ ఇద్దాము అని అంటే దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది దొరుకుతారనేది, దాన్ని పాటించే వాళ్ళు ఎంతమంది ఉంటారో చూడాలి మళ్ళీ. అలాగే రెయిన్బో హాస్పిటల్ నుంచి డాక్టర్ సతీష్ గారు వచ్చారు. అక్కడ పేషెంట్లు ఓపీకి వెళితే అక్కడ కానీ డాక్టర్ గారు ఓపీ కానీ మనం చూసినట్లయితే ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకంటే కూడా ఓపీలో పేషెంట్లు ఎక్కువ ఉంటారు. వారు ఇక్కడ మీకోసం టైం స్పెండ్ చేసి ఒకసారి అవగాహన సదస్సులో మనం కూడా పాల్గొని ఒక కొంతమందికి మంచి చేద్దాం, సేవ చేద్దామని వారు ముందుకు వచ్చారు. అలాగే చూస్తే మన జిఎస్ఎల్ నుంచి డాక్టర్ సాయి గారు కూడా వచ్చారు, వారు కూడా. అలాగే మన మెడికల్ స్టాఫ్, ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు, మిగతా ఇతర మెడికల్ సిబ్బంది అంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఈ కేవలం అవేర్నెస్ కోసం. జబ్బు ఏంటో ముందు తెలిస్తే వైద్యం చేయించుకోవచ్చు. చాలామంది ఆ జబ్బు కానీ తెలిసిపోద్దేమో అని చెప్పి చాలామంది టెస్ట్ చేయించుకోరు. మన దేశంలో ఎయిడ్స్ని బ్రహ్మాండంగా నివారించగలిగాం. ఎయిడ్స్ అనే దాన్ని టెస్టులు చేశారు, దానికి ప్రభుత్వం ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చింది. తొంభై తొంభై ఐదు ఆ ప్రాంతంలో చూస్తే, తొంభై నుంచి రెండు వేల వరకు చూస్తే హెచ్ఐవి అనేది చాలా పెద్ద మహమ్మారి. ఈరోజు హెచ్ఐవి అనేది చాలా, అప్పుడు ఏదైతే పాత కేసులు ఉన్నాయో అవే కానీ కొత్తగా రాలేదు, ఎందుకంటే అరికట్టగలిగాం. ఇప్పుడు క్యాన్సర్ ఎలా ఉందని అంటే ఒక జనరల్ ఫీవర్ లాగా, ఒక షుగర్ కానీ షుగర్ లాగా జనరల్గా ప్రతి వాళ్ళలోనూ వచ్చేస్తుంది. అందరూ కూడా దీని పట్ల మోడీ గారు, మన దేశ ప్రధాని మన మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు చాలా నిరంతరం పనిచేస్తున్నారు. అలాగే అధికారులు కూడా, అధికార యంత్రాంగం పనిచేస్తుంది. ఈ అవకాశాన్ని రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని గ్రామ గ్రామాల్లో కూడా టెస్టులు చేస్తారు. అలాగే మీ గ్రామాల్లో కూడా అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మీరు తప్పుగా అర్థం చేసుకుని ఏదో అయిపోతుంది అనుకుని, లేకపోతే ఏదో స్క్రీనింగ్ టెస్ట్ అయితే పబ్లిక్లో టెస్ట్లో ఏదో మాకు ఏదైనా జబ్బు ఉందంటే అందరికీ తెలిసిపోద్ది అని అనుకుని దాచుకుని దానికంటే కూడా ఈ టెస్టులన్నీ కూడా గోప్యంగానే ఉంచుతారు. శుభ్రంగా అందరూ టెస్టులు చేయించుకోండి. కంప్లైంట్ ఉంటే ఇమీడియట్గా వైద్యం చేయించుకుందాం, కంప్లైంట్ లేకుంటే సంతోషంగా ఇంటికి వెళ్తాం. ఆరోగ్య రాజానగరం నియోజకవర్గాన్ని మనం చూడాలంటే మీరందరూ కూడా సహకరించాలి. త్వరలో కూడా పూర్తి స్థాయిలో మనకి జిఎస్ఎల్ వారి సౌజన్యంతో రాజానగరం నియోజకవర్గంలో కంప్లీట్ బాడీ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా ప్రారంభిస్తారు. ఈ యొక్క విజయదశమి తర్వాత కంప్లీట్గా ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సులోనే ఫుల్ టెక్నీషియన్స్, మొత్తం ఎక్విప్మెంట్ అంతా కూడా వస్తుంది. మొత్తం అన్ని గ్రామాల్లో కూడా రాజానగరం నియోజకవర్గంలో అన్ని గ్రామాల ఆ యొక్క బస్సు తీసుకుని వెళ్ళి అక్కడ లోకల్గా అందరికీ కూడా టెస్టులు చేస్తాం. దాన్ని కూడా వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఇప్పుడు ఒక క్యాన్సరే కాదు, జనరల్ వైద్యం కూడా జనరల్ వైద్యం కూడా చేస్తున్నారు. షుగర్ కానివ్వండి, రక్తపోటు కానివ్వండి, గైనిక్ విషయాలు కానివ్వండి, మహిళలకు సంబంధించినటువంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానివ్వండి, చిన్నపిల్లలు ప్రతి విషయం మీద కూడా వాళ్ళ టెస్టులు చేసి తగినటువంటి అందరూ ఆరోగ్యంగా ఉండాలని వారందరూ మంచి కృషి చేస్తున్నారు. దీంట్లో మీరు అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. మరొక విషయం చెప్తూ మీ అందరికి కూడా ముగిస్తాను. క్యా ఏదైతే షుగర్ ఉందో, మన క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం. ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో షుగర్ షుగర్ అనే దానికి మనకు సరైన అవేర్నెస్ లేకపోవడం వల్ల మనకి ఫస్ట్ నుంచి మొదటి నుంచి పొద్దుటే ఇడ్లీ, దోశ లేదా మినపట్టు గ్రామీణ ప్రాంతాల్లో తినడం ఎక్కువ మందికి అలవాటు. అలాగే కొంతమంది అయితే ఉదయం రైస్ తింటారు, మధ్యాహ్నం రైస్ తింటారు, సాయంత్రం కూడా రైస్ తింటారు. మూడు పూట్ల రైస్ తినడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే మన ఈ ప్రాంతంలో రైస్ ఫస్ట్ నుంచి అలవాటు చేశారు కాబట్టి ఆ రైసే తినేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే షుగర్ని సరిగా చెక్ చేసుకోలేకపోతున్నారు. ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, ప్యారలర్గా సేమ్ టైం రైస్ రైస్ ఎక్కువ తినేసి. ఈ షుగర్ వచ్చిన తర్వాత షుగర్ పేషెంట్లు కూడా సకాలంలో చెక్ చేసుకోవడం వల్ల కాళ్ళు తీసేసిన వాళ్ళు ఇప్పుడు వరకు డెబ్బై ఎనిమిది మందిని మన నియోజకవర్గంలో ఈ రెండేళ్లలో చూశాను నేను. డెబ్బై ఎనిమిది మంది కాళ్ళు తీసేసిన తీశారు. ఎందుకంటే షుగర్ ఎక్కువ అవడం వల్ల ఎక్కడో చిన్న పుండు వస్తుంది, అక్కడ దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, అది మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోతుంది, ఆర్గాన్స్కి వెళ్ళిపోయేదాకా కూడా కొంతమంది పెండింగ్ పెట్టుకుంటున్నారు. ఈ టెస్టులు సకాలంలో కానీ జరిగి ఉంటే ఆ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఒక షుగర్ వచ్చిన వ్యక్తి యాభై ఏళ్ళు బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. షుగర్ వస్తే అదేదో అంతమని అనుకోకూడదు. ఇప్పుడు కూడా మనం ఎదుర్కొంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు పరిచయస్తులు యాభై ఏళ్ళు పైన షుగర్ వచ్చిందన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. యాభై ఏళ్ళ క్రితం షుగర్ వస్తే కూడా ఇప్పుడు బతికేసామంటే వాళ్ళు పూర్ణాయుష్ని పొందేస్తున్నారని అర్థం.
ఒక హెచ్ఐవి కూడా టెస్ట్ చేయించుకుని నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు two thousand five two thousand three ఆ టైంలో కూడా హెచ్ఐవి వచ్చిన వాళ్ళు కూడా మెడిసిన్స్ వాడుతూ రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ వాళ్ళు మెడిసిన్స్ వాడుతూ బ్రహ్మాండంగా ఆరోగ్యంగా జీవించేస్తున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం మనం టెస్టులు చేయించుకుని ఆ యొక్క వ్యాధి నిర్ధారణ ఉందా లేదా తెలుసుకుని వ్యాధి నిర్ధారించబడితే వైద్యం చేయించుకుంటే చాలా వరకు మనల్ని మనం రక్షించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇంత పెద్ద అవకాశాన్ని ముఖ్యంగా ఆడపిల్లల కోసం, మహిళల కోసం చాలా మంచి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇచ్చింది కాబట్టి అందరూ వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మెడికల్ సిబ్బందికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు అందరికీ, అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.